ఒక వ్రతకథ చెప్తాను, అందరూ కూడా భక్తిగా శ్రద్ధగా వినండి. వెండి కొండవల వెలుగొందుతున్న కైలాస పర్వతం మీద సాయంకాల ప్రదోష సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా సంతోష తాండవం చేస్తూ ఉంటారన్నమాట. ఆ సంతోష తాండవం చూడటానికి ముక్కోటి దేవతలు కూడా కైలాసానికి సమీపిస్తారనమాట. అంటే ఆ పార్వతీ పరమేశ్వరులు చేసే సంతోష తాండవం చూస్తూ వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఆ తాండవం చూసి ఈ ముక్కోటి దేవతలు కూడా ఆ సమయమున ఆ సంతోష తాండవం అయిన తర్వాత ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆ వెండి సింహాసనం మీద సుఖాసనంలో ఈ రంభ అప్సరస మేనకలు కూడా నాట్యం ప్రారంభిస్తారు. అయితే రంభ నుంచి అప్సర, అప్సర నుంచి మేనక, ఇట్లా ఒకరి నుంచి ఒకరు ధీటుగా నాట్యం చేస్తారు చాలా అందంగా. ఆ నాట్యాన్ని చూస్తూ ఆ దేవతలందరూ కూడా కరతాళ ధ్వనితో హర్షధ్వానం తెలియజేస్తారు. ఆ విధంగా ఉండగా ఈ భృంగిరెడ్డి మహర్షి కూడా ఈ రంభ అప్సర మేనకలే కాదు, నేను కూడా నాట్యం చేస్తానని చెప్పి ఒక నాట్యం చేస్తాడు. ఆ నాట్యం పేరు ఏంటంటే వికట నాట్యం. అంటే చిత్ర విచిత్రమైన భంగిమలతో చూడగానే పెళ్ళూపికిన అనుభవం వస్తూ ఉంటుంది ఆ దేవతలందరికీ కూడా. అటువంటి విచిత్రమైన నాట్యాన్ని కూడా ఈ యొక్క భృంగిరెడ్డి మహర్షి చేస్తాడు. ఆ నాట్యాన్ని చూసి దేవతలందరూ కూడా కిలకిలధ్వనులతో నవ్వుతూ, కరతాళ ధ్వనులతో హర్షధ్వానం చేస్తూ కైలాస పర్వతం అంతా దగదగాయమానంగా చాలా దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటుంది. అయితే ఈ భృంగిరెడ్డి మహర్షి నాట్యం ముగించిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి యొక్క అనుగ్రహం తీసుకుంటాడు. అయితే ఇద్దరి యొక్క అనుగ్రహం తీసుకున్న భృంగిరెడ్డి మహర్షి ఏం చేస్తాడంటే పార్వతీదేవిని వదిలి కేవలం పరమేశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ నమస్కారాలు చేస్తాడు. అప్పుడు ఆ పార్వతీదేవి కూడా అడుగుతుంది, స్వామి, భృంగిరెడ్డి మహర్షి ఒక నాట్యం చేశాడు, ఇద్దరం అనుగ్రహించాము కదా, అయితే అనుగ్రహం పొందిన భృంగిరెడ్డి మమ్మల్ని వదిలి మీకు మటుకే ప్రదక్షిణ నమస్కారాలు ఎందుకు చేస్తున్నాడు స్వామి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆ పరమశివుడు కూడా చెప్తాడు, ఓ పార్వతీదేవి, ఋషులకు కానీ మునులకు కానీ మహర్షులకు కానీ యొక్క శక్తిని యోగాన్ని ఇచ్చే అర్హత నీకు లేవు అని చెప్పి చెప్తాడు. అది విన్న పార్వతీదేవి కూడా, ఆహా, ముల్లోకాలకు అధిపతైన పరమేశ్వరుని యొక్క భార్యను నాకు ఋషులకు మునులకు మోక్షాన్ని శక్తినిచ్చే అర్హత లేవా అని చెప్పి ఆ కైలాసాన్ని వదిలి భూలోకంలో గౌతమ మహర్షి ఆశ్రమం చేరుకుంటుంది. అయితే ఆ గౌతమ మహర్షి కూడా ప్రతి నిత్యము కూడా లోక కళ్యాణార్థం, లోక సంక్షేమార్థం ప్రతిరోజు కూడా యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, వ్రతములు అవి చేస్తూ ఉంటాడనమాట. ఆ విధంగా మా మరుసటి రోజు కావాల్సిన యజ్ఞయాగాలకు ఆ ఫలపుష్పాలు సమిధులు స్వీకరించుకోవడానికి అడవి మధ్యలోకి వెళ్ళి అవి సేకరించుకొని తిరిగి వస్తూ ఉంటాడు. అయితే కొంత దూరంలో తన ఆశ్రమం కూడా చాలా దేదీప్యమానంగా వెలుగొందడం చూచి ఓడిగా అడుగులు వేసుకుంటూ తన ఆశ్రమాన్ని సమీపించి అక్కడ కూర్చుని చింతాగ్రస్తురాలైన పార్వతీదేవిని చూచి, అమ్మ, ఈ సాయంకాల ప్రదోష సమయంలో కైలాసాన్ని వదిలి భూలోకంలో నా ఆశ్రమానికి రావడానికి గల కారణం ఏమిటమ్మా, ఎందుకు చింతించున్నావు అని చెప్పి అడగంగా అప్పుడు పార్వతీదేవుడు చెప్తుంది, ఓ ఋషివర్య, మీరు త్రికాల జ్ఞాన సంపన్నులు, మీకు తెలియనిది ఏముంది స్వామి అని చెప్పంగా అప్పుడు ఆ గౌతమ మహర్షి కూడా తన దివ్య దృష్టిలో జరిగిన వృత్తాంతమంతా తెలుసుకొని, అమ్మ మీరు ఏం చింతించకండి, ఆ పరమేశ్వరుని ఎవరైతే భక్తికి లోపం లేకుండా ఆయన ఆరాధిస్తారో అటువంటి వాళ్ళని పరమేశ్వరుడు త్వరగా అనుగ్రహిస్తాడమ్మా, మీరు బాధపడకండి అని చెప్పి అయితే చెప్తాడనమాట పార్వతి. అమ్మ, రేపటి నుంచి మీతో ఒక పూజ విధానం నేను చేయిస్తాను, దాన్ని మండలదీక్షగా స్వామి యందు భక్తికి లోపం లేకుండా పరమేశ్వరుని ఆరాధించాలమ్మా, దాని పేరే కేదారేశ్వర స్వామి వ్రతం. ఆ వ్రతాన్ని మండల దీక్ష పాటును భక్తిగా స్వామివారికి చేసుకొని ఆ నోముదారం చేతి కట్టుకుంటే గన ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడమ్మా అని చెప్పి చెప్పంగా 41 రోజుల పాటు మండల దీక్షతో స్వామి యందు ఎటువంటి భక్తి లోపం లేకుండా ప్రతి నిత్యము ప్రతి సమయము ప్రతి క్షణము కూడా శివనామస్మరణ చేస్తూ ఆయన ఆరాధిస్తూ 41 రోజుల వ్రతాన్ని పూర్తి చేసుకుని ఆ నోముదారం కట్టుకుంటుంది. ఆ యొక్క నిశ్చలమైన భక్తికి పరమేశ్వరుడు కూడా మెచ్చి వృషభ వాహనం మీద కైలాసం నుంచి భూలోకంలో గౌతముని ఆశ్రమానికి చేరుకుంటాడు. చేరుకొని అక్కడ పార్వతీదేవిని చూచి ఆమెను అనుగ్రహిస్తాడు అనమాట. ఇప్పటి నుంచి నా యందు నీకు సగభాగం ఇస్తున్నానని చెప్పి తనలో సగభాగం ఇచ్చి ఇప్పటి నుంచి ఋషులకు మునులకు మోక్షాన్ని శక్తి అర్హత నీకు కూడా ఇస్తున్నానని చెప్పి వరం కూడా ఇస్తాడనమాట. అయితే ఆ యొక్క అర్ధనారీశ్వర రూపం ఉన్న పరమేశ్వరుడు ఇద్దరు కూడా కైలాసం ఎగిపోతూ ఉండగా పార్వతీదేవి, స్వామి నాది మరి ఒక చిన్న విన్నపము, ఈ మండల దీక్ష వాడు భూలోకంలో ఈ యొక్క కేదారేశ్వర వ్రతం ఆచరించిన నాళ్ళు ఇక్కడ ప్రజలు మానవులు చాలా కష్టాలు బాధలు పడుతున్నారు స్వామి, సకల దారిద్ర్య బాధలు కూడా అనుభవిస్తున్నారు స్వామి, ఏదైనా వరం ఇవ్వండి అని చెప్పంగా అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి మరి యొక్క వరం ఇస్తాడనమాట. అది ఏమిటంటే, ఈ భూలోకంలో నువ్వు ఏ వ్రతం ఇచ్చి ఆచరింపజేశావో, ఈ కేదారేశ్వర వ్రతాన్ని నువ్వు ఏదైతే ఆచరించావో ఆ వ్రతాన్ని ఎవరు కూడా కులమత భేదాలు లేకుండా నన్ను ఎవరైతే భక్తి లోపం లేకుండా నన్ను ఆరాధిస్తారో, ఆరాధించి ఆ వ్రత కథ విని ఆ యొక్క నోముదారం ఎవరైతే కట్టుకుంటారో అటువంటి వారికి సకల కష్ట నష్టాల వైదొలిగి సకల దారిద్ర్యాలు కూడా పోయి అష్టైశ్వర భోగభాగ్యాలు కలగడమే కాకుండా అంతిమమున ఇహమందు సుఖము పరమందు మోక్షం పొందుతారని చెప్పి వరమిచ్చి ఆయన వృషభవాహనారూఢై ఆ కైలాసానికి ఏగి వెళ్ళిపోతారు పార్వతీ పరమేశ్వరుడు కూడా. ఆ విధంగా ఈ భూలోకమంతా ఈ యొక్క వ్రతం వ్యాప్తింది. ఈ రోజు మనం కూడా కార్తీక మాసంలో పవిత్ర దినమున సోమవారమున ఉదయం పూట స్వామివారికి విశేషంగా పూజలు చేసుకొని ఆ యొక్క స్వామివారి వ్రతకథ విని మనం కూడా నోముదారం కట్టుకొని ఆయన అనుగ్రహం పొంది మనకున్న కష్టబాధలు నష్టాలు కూడా వైదొలగించుకొని సకల దారిద్ర్య బాధలు కూడా పోగొట్టుకొని మనం కూడా అష్టైశ్వర భోగ భాగ్యాలతో తులతూగుతూ అంతిమమున ఇహమందు సుఖము పరమందు మోక్షం పొందుదుగాక. ఇది వ్రతకథ సమాప్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అప్పులు అక్షతలు స్వామివారి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అగరబత్తులు తిప్పండి. ఓం మనస్ఫూర్తిర్భవేద్.